బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృత్రిమ బీరు కేంద్రాలు కాకుండా సహజ సిద్ధంగా లభించే నీరా కేంద్రాలను ప్రోత్సహించాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నాగర్ కర్నూలు జిల్లాలోని కల్వకుర్తి మండలం తన్నికల్ గ్రామం సమీపంలో కృష్ణయ్య గౌడ్ యొక్క ఈత ఖర్జూరా వనాన్ని శ్రీనివాస్ గౌడ్ సందర్శించారు. అక్కడ ఈత వనంపై ఆధారపడి జీవిస్తున్న వారి ఉపాధి గురించి అడిగి తెలుసుకున్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో తాము గీతా కార్మికులను అన్ని విధాలుగా ఆదుకున్నామని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గీతా కార్మికులకు ఒక్కో గ్రామానికి ఐదు ఎకరాల భూమితో పాటు వారి ఆదాయ మార్గాలను పెంచుతామని హామీ ఇచ్చిందని, ఆ హామీలను తక్షణమే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ వ్యాఖ్యలు గీతా కార్మికుల సంక్షేమం, వారి కులవృత్తుల పరిరక్షణపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు ఉన్న ఆసక్తిని చూపుతున్నాయి. సహజ పానీయాల ప్రోత్సాహం, సాంప్రదాయ వృత్తుల రక్షణపై ఆయన గట్టిగా నిలబడ్డారని దీని ద్వారా తెలుస్తోంది.
అంటే ఒక కుటుంబం మొత్తం కూడా డిగ్రీ చదివింది బాబు, కార్మికుడు వాళ్ళ నాన్న, ఇతను కూడా గీత వృత్తి వస్తుంది. రెండు ఎకరాల్లో చిన్న ఇల్లు కట్టుకొని ఇక్కడనే రెండు ఎకరాల్లో వెయ్యి చెట్లు పెట్టుకున్నాడు. ప్రతిరోజు మూడు వేల రూపాయలు, అంటే కరెక్ట్ నడిస్తే నెలకు తొంభై వేల రూపాయలు. మళ్ళీ ఇలా కింద అందరు బతుకుతారు, కుండలు అది కుమ్మర కుమ్మరులు బతుకుతారు, మంచి అవి కత్తులు సాగు చేయకే కమ్మరులు బతుకుతారు. అట్లా నాలుగైదు వృత్తులు బతుకుతాయి, చేపలు అమ్ముకుంటారు, గొర్రెలు అమ్ముకుంటారు అంతా. ఇవాళ నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నా, ప్రతి గ్రామానికి ఐదు ఎకరాల భూమి ఇస్తున్నారు కదా, వెంటనే ఇచ్చే ఇస్తే ఇట్లా యువకులు అందరూ కూడా బాగుపడతారు. ఒక ఐదు ఎకరాలు పొరంబొక్కు ఏదో ఒకటి గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేస్తే మీరు ఇచ్చిన వాటి ప్రకారం ప్యూర్ నీర, ప్యూర్ కళ్ళు, ప్యూర్ నీరు అందిస్తారు, ఆరోగ్యానికి మంచిది. ప్లస్ వీళ్ళందరూ కూడా దీని మీద ఆధారపడి బతుకుతారు. తరతరాలుగా ఈ చెట్టు ఎక్కి కింద పడి చనిపోయిన వాళ్ళు వేల మంది ఉన్నారు. వంద సంవత్సరాలు లెక్క వేస్తే మొన్న దాదాపు లక్ష వరకు ఉన్నారు. అంటే అంతమంది చనిపోయిన ఈ వృత్తి మీదనే బతుకుతున్నారు ఆధారం కనుక మరి వెంటనే మేము తయారు చేసిన సేఫ్టీ మొక్కలు ఇవ్వాలి, వీళ్ళకు రక్షణ ఇవ్వాలి. ఐదు ఎకరాల పొలం ఇస్తే మంచి డ్రిప్ ఇరిగేషన్ చేసి ఇస్తామన్నారు, దానికి ఇవ్వాలా. మేము ఇట్లా గ్రామానికి ఒక నీరా కేఫ్ ఇట్లాంటివి ఏర్పాటు చేయాలని చెప్పింది. ఇప్పుడు ఏం చేస్తుండ్రు, గ్రామానికి ఒక బ్రూవరీ, బీర్ తయారు చేసే కంపెనీ పెట్టడానికి ప్లాన్ చేసింది. ఇంకా మెల్లగా హైదరాబాద్లో ఉండే మొత్తం, హైదరాబాద్ మొత్తం ఇరవై నాలుగు ఉండే. ఇలా హైదరాబాద్లోనే మొత్తం ఎక్కడంటే అక్కడ జిల్లా కేంద్రాలకు కూడా వచ్చింది. ఇంకా జిల్లాలు దాటి గ్రామాలకు వస్తుంది. అంటే ఈ ఈత వృత్తి న్యాచురల్ డ్రింక్ ఎవడు తాగొద్దు, ఆ బీరు తాగి దాన్ని ఇంత నిషేకరింగ్ కలిపితే అది తాగాలనేటట్లు ఇలా స్కీమ్ పెట్టిండు. ప్రభుత్వానికి తెలియజేస్తున్నా, వెంటనే విరమించండి. విరమించి ఇలాంటి ఐదు ఎకరాలు ల్యాండ్ ఇచ్చి ఇట్లా నీరా కేఫ్ లాంటివి ఏర్పాటు చేయండి. ఈ ఊరంతా ఆరోగ్యమైన డ్రింక్ తాగి కిడ్నీలు ఖరాబ్ కావు, నరాల బలహీనత ఎన్నో.